Chennai Super Kings మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని కారణంగానే గెలవాల్సిన మ్యాచ్లో ఓటమి పాలైపోయామని ముంబై ఇండియన్స్ సారథి హార్దిక్ పాండ్యా తెలిపాడు. అయితే ఐపీఎల్ 2024 సీజన్లో భాగంగా ఆదివారం జరిగిన సాయంత్రం మ్యాచ్లో ముంబై ఇండియన్స్పై చెన్నై సూపర్ కింగ్స్ జట్టు 20 పరుగుల తేడాతో గెలుపొందింది. ఈ మ్యాచ్ అనంతరం తమ పరాజయంపై స్పందించిన హార్దిక్ పాండ్యా ధోని కారణంగానే ఓటమి పాలయ్యామని తెలిపాడు. వికెట్ల వెనకాల ఉంటూ ధోని తన బౌలర్లను అద్భుతంగా నడిపించాడు అని తెలిపాడు. మతీషా పతిరణ తమ విజయావకాశాల్ని దెబ్బతీశాడని చెప్పాడు. ఇది సునాయాసంగా ఛేదించాల్సిన లక్ష్యమే, కానీ చెన్నై బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. చేయడం కాదు, అక్కడ బౌలింగ్ చేసేలాగా ధోని చేయించాడు. అతనిది ఒక మాస్టర్ మైండ్. ముఖ్యంగా పతిరణ అసాధారణమైన ప్రదర్శన కనబరిచాడు. ఈ మ్యాచ్లో ఇద్దరు బౌలర్లు చాలా బాగా ఆడారు. ఇరు జట్ల మధ్య తేడా అతని ప్రదర్శనే. చెన్నై తెలివైన ప్రణాళికలతో బరిలోకి దిగింది. ముఖ్యంగా వికెట్ల వెనకాల ఉండే పెద్ద మనిషి ఈ వికెట్కు తగ్గట్లుగా బౌలర్లను నడిపించాడు. అతనికి ఒక పెద్ద దండమంటూ నవ్వేశాడు. అది చెన్నైకి కలిసొచ్చింది. ఈ పిచ్ కాస్త నెమ్మదిగా ఉండడంతో పాటు బ్యాటింగ్కు కష్టంగా మారింది. గెలవాలన్న కసితో మేం బాగానే బ్యాటింగ్ చేశాం. పతిరణ ఒకే ఓవర్లో 2 వికెట్లు తీసి దెబ్బతీసే వరకు బ్యాటింగ్ ఆధిపత్యం చెలాయించాం. అయితే ఇక మేము మా గురించి చెప్పాలి అంటే మళ్ళీ తిరిగి పుంజుకోవడానికి మేము చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. రోహిత్ భయ్యా మాకు ఎంతో అండగా నిలిచాడు. కానీ మా విజయ అవకాశాన్ని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చెన్నై జట్టులో మమ్మల్ని ఎక్కువగా దెబ్బతీశారని పేర్కొన్నాడు. అయితే రాబోయే మ్యాచెస్ అన్నింటినీ కూడా ఖచ్చితంగా గెలుస్తామని, గెలిచే అవకాశాలు మాకున్నాయని, ప్లే ఆఫ్స్కి వెళ్ళడానికి మా సాయశక్తులా ప్రయత్నిస్తున్నామని చెప్పుకొచ్చాడు.